హాయ్ అండి, good morning, welcome back to our channel gowrivlogs. Morning అయితే నేను మెంతులు ఇన్ఫ్యూజ్ చేసుకొని నైట్ అంతా సోక్ చేసుకొని మార్నింగ్ అయితే తాగుతా. నాకు పీసీఓడి ఉంది, అందుకే నేను ఇది తాగుతాను. దీనివల్ల నాకు పీసీఓడి తగ్గుతుంది, మంచిగా కూడా ఉంటుంది. డే మొత్తం యాక్టివ్గా ఉంటాము, పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతాయి ఈ వాటర్ డైలీ తీసుకోవడం వల్ల. నైట్ పెసరట్టు చేయాలనుకున్నాను కదా, దానికోసం నేను నానబెట్టుకున్నాను కదా పెసరపప్పు, వాటికి అల్లం, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను. నానబెట్టిన పెసరపప్పు తీసుకొని మిక్సీలో వేసేసుకుని దాన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. అందులో కొద్దిగా అల్లం, జీలకర్ర వేసాను. అది వేస్తే టేస్ట్ బాగుంటుంది. మిక్సీకి అయితే వేసేసుకుంటున్నా. నా ఫేస్లో ఇంకా నిద్ర పోలేదు, నిద్ర వస్తుంది కానీ పాపకు స్కూల్కి టైం అవుతుంది అనేసి లేసేసాను ఫాస్ట్గానే. తర్వాత అది మిక్సీ అయితే గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇంకా సెకండ్ టైంని కూడా అలానే చేసేసాను. దీంట్లో అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నా. సాల్ట్, జీలకర్ర అయితే వేసుకున్నాను లాస్ట్లో. జీలకర్ర దాంట్లోకి వేయడం మర్చిపోయా.
లేమా.
ఏయ్, నాదేంది గెటప్ ఇట్లా తీస్తాను వచ్చి. ఏయ్ ఏయ్.
లే జాను, లే పైకి.
ఏంది ఎంత బాగా చూస్తా.
మా ఆయన పదైనా లేడు ఫ్రెండ్స్, పాప కోసం లేస్తున్నాడు అంతే.
ఆమా పోయినావా?
లేనా, టైం అవుతుంది కదా, ఈరోజు స్నాక్స్ తీసుకుపోదు.
ఆ, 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 నేను చెప్తాను, నేను చెప్తాలే. నేను చెప్తాలే మమ్మల్ని మధ్యాహ్నం డబ్బులు మావే.
లేమా జాను, స్కూల్ టైం అవుతుంది. ఈరోజు జనవరి 1కి సెలబ్రేషన్స్, ఈరోజు డిసెంబర్ 31 సెలబ్రేషన్స్.
డాడీ యాడా? డాడీ యాడా?
లేనా?
నాన్న యాడా? జాను నాన్న.
మా రెండు దోశలు వేయమ్మ చాలు.
రెండు జాలా? ఏ ఇంకోటి తిను.
వాటర్ చాలు.
ఇంకా పెసరట్టు అయితే వేసేస్తున్నా, పాపకి టైం అవుతుందని. పెసరట్టు ఎన్ని కావాలమ్మా నీకు?
నాకా వన్.
వన్ తింటే మళ్ళీ స్కూల్లో ఆకలిస్తుంది.
వన్ అంటే స్నాక్స్ షేర్ చేస్తారు కదా, స్నాక్స్ చేసి షేర్ చేసి నేను తింటా.
స్కూల్లో కాదు, ఇప్పుడు తినాలి కదా బ్రేక్ఫాస్ట్, ఇప్పుడు చెయ్యాలి కదా. అవి స్నాక్స్ స్కూల్లో షేర్ చేసుకునేది. ఇప్పుడు
ఇక్కడ
ఈరోజు స్కూల్లో వాళ్ళకి న్యూ ఇయర్ పార్టీ ఉంది, అందుకనేసి స్నాక్స్ షేర్ చేసుకోవాలా, అది వాళ్ళకి పార్టీ అని మేడం చెప్పింటే, అందుకు మా హస్బెండ్ అయితే ఇప్పుడు కేక్ చిన్న పీసెస్ కేక్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఇప్పుడు నేనైతే దోసేసి పాపని రెడీ చేసేసి
యాపిల్.
పాపని రెడీ చేసేయాలి. యాపిలా?
కాదు, కేక్ని ఫోర్తో తింటారు కదా.
పెట్టుకో. పాపకి 2 పెసరట్టు చట్నీ వేసి తినిపించేస్తున్నా. జాను తినిపిస్తారా? ఏందది చూడు, నేను రెడీ చేస్తా అన్నా కదమ్మా. ఏంది అదంతా అట్లా చూడు ఎట్లా చేసుకున్నావు ముఖము. మళ్ళీ రెడీ చేస్తా కదా నీట్గా నేను. తినేద్దు పద.
ఈ హెయిర్ స్టైల్స్ నాకు రానే రావు. ఆ జాను జుట్టు ఏమో చిన్నగా ఉంది. ఇంకా రెండు జుట్లు వేసేద్దాం. హెయిర్ వదిలేస్తే ముందర ఫ్రంట్లో అన్నీ ముందరకు వచ్చేస్తాయి, అంత కళ్ళకు గుచ్చుకుంటుంది అనేసి పప్పి పిన్ పెట్టినా కూడా పీక్ పడేస్తుంది. రబ్బర్ బ్యాండ్లు కూడా ఇంటికి వచ్చేసరికి పీకేసి ఉంటుంది.
కింది కొంగు కొంచెం
అది మా పాపకి టైట్గా ఉంటే అస్సలు నచ్చదు.
ఉందా? లూజుగుందా? ఇప్పుడు ఉంటుందిలే. ఓకేనా? గాజులు వేసుకో. తింటే లిప్స్టిక్ పూస్తా ఫాస్ట్గా.
మా హస్బెండ్ కేక్ తీసుకురామంటే బేకరీస్ మార్నింగ్ 8కే ఏం లేవు అనేసి స్వీట్ షాప్ ఏదో ఓపెన్లో ఉందని స్వీట్స్ అయితే 2 తెచ్చారు. కానీ స్వీట్స్ మేడం గ్రూప్లో ఏం పెట్టలేదు, స్వీట్స్ తింటే కోల్డ్ ఏమైనా వస్తుందేమో అనేసి మళ్ళీ బిస్కెట్స్ తేమన్నాను. హైడ్ అండ్ సీక్ బిస్కెట్స్ అయితే సేఫ్ కదా, మళ్ళీ మనకి కాల్ చేసేది ఉండదు ఏముండదు అని హైడ్ అండ్ సీక్ బిస్కెట్స్ అయితే బాక్స్లో పెట్టేశాను. తర్వాత అదో స్వీట్స్ అవి అండి,
ఇవేవో కోవా స్వీట్స్ అంట, బాదుషా లాగా.
ఎంత వచ్చింది?
ఇది పాల్కోవా బిస్కెట్స్.
స్వీట్స్ పాల్కోవా అవి ఏదో స్వీట్. ఓకే, స్నాక్స్ అన్నీ బ్యాగ్లో పెట్టేస్తున్నా. పెట్టేసి టైం అయితే అయిపోయింది, 9:20 అవుతా ఉంది. ఇంకా పాప తింటా ఉంది. బాయ్ జాను, బాయ్ జాను. పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను సోము అయితే తినేసాం బ్రేక్ఫాస్ట్. పెసరట్టు పెసరట్టు దోశ వేసేసుకుంటున్నాం. అల్లం చట్నీ అయితే చేశాను. అల్లం చట్నీ పెసరట్టు కాంబినేషన్ బాగుంటుంది.
ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే ఇది. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.